ఆరాధన చేస్తున్నాం ప్రభా. నీ దీవెన కొరకై ప్రభా, నీ కృప కొరకై ఆరాధన ప్రభా. నిన్ను ఆరాధించేవారు నాయన ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించమన్నారు ప్రభా. నాయన మా తండ్రి నిన్ను ఆరాధించే భాగ్యం మాకు అనుగ్రహించారు. నాయన దినములు గడియలు నీ స్వాధీనంలో ఉన్నాయి ప్రభా. ఏ దినాన్ని ఏం జరుగుతుందో మాకు తెలియదు నాయన. మాకంటే చిన్నవారు, పెద్దవారు, గొప్పవారు, ధనికులు నాయన ఎంతోమంది లోకాన్ని విడిచిపెడుతున్నారు ప్రభా. మమ్మల్ని అయితే సజీవులుగా ఉంచి నిన్ను ప్రార్థించడానికి, ఆరాధించడానికి మాకు ఈ సమయం ఇచ్చినందుకు మీ స్తోత్రాలు ప్రభా. ఇంతవరకు నాయన కాచి కాపాడినందుకు మీ స్తోత్రాలు. వచ్చిన వారందరూ బట్టి మీ స్తోత్రాలు ప్రభా. వచ్చి మా తండ్రి ముందున్న కార్యక్రమం అంతలో మీరు మహిమ తెచ్చుకుని ఆయన పాటల్లో తోడై ఉన్నారు. అలాగే ప్రభా వర్తమానం అంతా మీ దాసులు నిలబెట్టుకుని చక్కని వర్తమానం మాకు చెప్పడానికి నాయన ఎవరికి రావాల్సిన వాక్య భాగం వారు తీసుకొని వాక్యానుసారం మేము జీవించడానికి మమ్మల్ని సంసిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
మంచిదండి. ఇంతవరకు చక్కని పాటల ద్వారా దేవుణ్ణి స్తుతించి మహిమపరచడానికై దేవుడు మనకు అనుగ్రహించిన మంచి సమయం తరుణాన్ని బట్టి నేను దేవునికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. కూడొచ్చిన మనందరినీ ఆయన సన్నిధానములో సమృద్ధిని ఆశీర్వాదాలతో మనలను దీవించునుగాక. ఆమేన్. ప్రియులారా, నిర్గమకాండం ముప్పై నాలుగవ అధ్యాయంలో ఉన్న ఒక చిన్న సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకుని మనము ప్రార్థన చేసుకుందామండి. ఎంతమంది ఎంతమంది అవుతున్నామో అంతమంది అందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. నిర్గమకాండం ముప్పై నాలుగవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనాన్ని మనం చదువుకుందాం. చదవమ్మా.
మోషే సీనాయి కొండ దిగుచుండగా
మోషే సీనాయి కొండ దిగుచుండగా శాసనములు గల ఆ రెండు పలకలు మో మోషే చేతిలో ఉండెను.
శాసనములు గల ఆ రెండు పలకలు మోషే చేతిలో ఉండెను. అతడు ఆ కొండ దిగుచుండగా
ఆ కొండ దిగుచూ ఉండగా ఆయన అతనితో మాట్లాడుచున్నప్పుడు తన ముఖ చర్మము ప్రకాశించిన సంగతి మోషేకు తెలుసు.
ఆయన అతనితో మాటలాడుచున్నప్పుడు తన ముఖ చర్మము ప్రకాశించిన సంగతి మోషేకు తెలిసి ఉండలేదు తెలిసి ఉండలేదు.
చాలు. పరిశుద్ధుడి వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడి మహిమనందమని యేసు ప్రభువారి పేరట అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, మనం దేవుని వాక్యములో రాయబడిన ప్రతి మాట, ప్రతి సందర్భం అవి సత్యము, నిజం, వాస్తవం. చూడండి, కొన్ని కథలు ఉంటాయి. అనగనగా అంటే ఒక ఊర్లో అంట ఒక ఆయన ఉన్నాడట, ఆయన అంట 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 అంటారు తప్ప అది నిజము కాదు. బైబిలు అటువంటిది కాదు. బైబిల్ నిజం, జరిగిన సందర్భం. ఇశ్రాయేలులు అని ఒక జనాంగం ఉంటూ ఉన్నారు. వారు ఐగుప్తు దేశంలో ఉండేవారు. ఐగుప్తు దేశంలో చాలా శ్రమ అనుభవిస్తున్నప్పుడు వారు దేవునికి మొరపెట్టగా దేవుడు మోషే మోషే అని ఒక ప్రవక్తను దేవుడు ఏర్పాటు చేసుకొని మోషే ద్వారా ఇశ్రాయేలులకు పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని దేవుడు వారికి ఇస్తానని వాగ్దానము చేశారు. వారు ఐగుప్తు దేశం నుండి కానానికి బయలుదేరి వెళ్ళినప్పుడు ఎర్ర సముద్రం దాటారు. దాటిన తర్వాత వారు సీనాయి అనే పర్వతం ఒక పర్వతం వచ్చింది. ఆ పర్వతం దగ్గరకు వచ్చినప్పుడు మోషేను కొండ మీదకి రమ్మన్నారట. ప్రియులారా, ఇంతకాలం వీరు ఐగుప్తు రాజరికం కింద పెరిగిన ఇశ్రాయేలులకు దేవుడు ఒక నూతన నిబంధన, నూతన కట్టడి ఇవ్వాలని మోషేను కొండ మీదకి రమ్మ రమ్మన్నప్పుడు మోషే కొండ మీదకి వెళ్ళారట. నలభై రాత్రులు నలభై పగలు దేవునితో సహవాసం చేసి ఆయన చెప్పిన మాటలన్నీ భద్రం చేసుకొని ఆయన ఇచ్చిన పలకలు పట్టుకుని నలభై రోజుల తర్వాత ఆ కొండ మీద దిగి వస్తూ ఉంటూ ఉంటూ ఉండగంట మోషే ముఖం ఏమైందనంటే ప్రకాశించిందంట. కనుక చూడండి, మోషే ముఖం ప్రకాశించగా కిందున్న ప్రజలు మోషే ముఖాన్ని చూడలేకపోయారట. బైబిల్ వాక్యం ఏం చెప్తా ఉందంటే వారు నవ్వే వారు ముఖానికి ఏం కలుగు చేస్తుందనంటే ప్రకాశత కలుగు చేస్తుందంట, అంటే వెలుగు కలుగు చేస్తుందంట. ఎప్పుడు నవ్వుతాం మనం? హ్యాపీగా ఉన్నప్పుడు, సంతోషంగా ఉన్నప్పుడు. అంటే మనకు సంతోషము ఆనందము రావాలంటే మన కుటుంబంలో ఏదో మేలు జరగాలి, ఏదో ఒక అద్భుతం జరగాలి. దేని కొరకొత్త మనం ఎదురు చూస్తూ ఉన్నామో అది మనం పొందుకున్నప్పుడే మనం మన ముఖానికి ఏమొస్తుంది అని అంటే నవ్వు వస్తుంది. అప్పుడు మన ముఖానికి ఏమొస్తుంది అని అంటే వెలుగు వస్తుంది. ప్రియులారా, కనుక మోషే ముఖం ఎప్పుడు ప్రకాశించింది అని మనం గమనిస్తే, మోషే ఆ సీనాయి పర్వతం మీద దేవునితో నలభై రాత్రులు నలభై పగలు సహవాసం చేసిన దాన్ని బట్టి మోషే ముఖం ప్రకాశించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అతని ముఖాన్ని చూడలేకపోయారట ప్రజలు, అంతలాగా మోషే ప్ర అతని ముఖం ప్రకాశించింది. అసలే నలభై రోజులు నలభై రాత్రులు మంచినీళ్ళు అన్నం లేకపోతే ముఖం ఎలా ఉంటుందండి? పీకిపోయి అది ఒక రకంగా చూడలేని వారి వల్ల ఉండాలి. కానీ అలా ఉండటానికి బదులుగా అతని ముఖం ఏమైపోయిందనంటే ప్రకాశమయంగా ఉంది. ప్రియులారా, ఈ వాక్యాన్ని మనం సందర్భం చేసుకుంటే కనుక చాలామంది ఏమంటారు తెలుసా, గుడికి వెళ్తే ఏమొస్తుందండి, మందిరానికి వెళ్తే ఏమొస్తుందండి, కనుక అస్తమాలు గుడి గుడి అంటారు, అస్తమాలు ప్రార్థన అంటారు, అస్తమాలు పాటలు అంటారు ఏంటండి, అస్తమాలు గుళ్ళోకి వెళ్ళాలంటారు ఏంటండి అని అంటారు. కానీ దేవుని వాక్యాన్ని బట్టి మీతో చెప్తున్న మాట ఏంటంటే, మోషే గారు దేవుని సన్నిధానం అనే సీనాయి పర్వతంకి వెళ్ళి దేవునితో సహవాసం చేయటం బట్టి అతని ముఖం ఏమైందనంటే ప్రకాశించిందినట్టుగానే మనము కూడా ఆయన సన్నిధానానికి రావటాన్ని బట్టి, ఆయన సన్నిధిలో గడిపిన దాన్ని బట్టి, ఆయన సన్నిధిలో పాటల ద్వారా, వాక్యము ద్వారా, ప్రార్థన ద్వారా ఆయన సన్నిధిలో గడపటాన్ని బట్టి దేవుడు మన ముఖాన్ని కూడా ఏం చేస్తాడు? ప్రకాశింపజేస్తాడు. ఈ విషయాన్ని గమనించాలి. ప్రకాశం అంటే సూపులైట్లాగా వెలిగిపోద్దని కాదు. ప్రకాశం అంటే ఏంటనంటే మన నోటి నిండా దేవుడు ఏం కలుగు చేస్తాడు? నవ్వు కలుగు చేస్తాడు. నవ్వు ప్రకాశత అంటే నవ్వు. ఎప్పుడు నవ్వు వస్తుంది అని అంటే మనకి ఏదైతే జరగాలనుకుంటున్నామో అప్పుడు మనం ముఖానికి నవ్వు వస్తుంది. ఈ నవ్వు రావాలని అంటే దేవునితో ఏం చేయాలి? సహవాసం చేయాలి. దేవునితో సహవాసం చేయాలి. చూడండి, వచ్చిన కానుండి ఒక మూడు గంటలు ఇక్కడ మోకరించడం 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 అంటే మోకరించలేము. కాబట్టి ఒక మూడు గంటలు గడపాలనుకున్నాం. ఈ మూడు గంటలు ఏం చేయాలంటే కొంచెం పాటలు, మూడు గంటల్లోనే కొంచెం పాటలు, కూర్చోపేమో వాక్యము, కూర్చోపేమో ప్రార్థన, ఈ అన్నీ చేసిన వాడికి ఒక మూడు గంటలు గడిపాం. ఈ మూడు గంటల ప్రభావము మన ముఖాన్ని ఏం చేస్తుంది అని అంటే ప్రకాశింపచేస్తుంది. మోసే ముఖము ఏమైందనంటే ప్రకాశించినట్టుగానే మనం ఆయన సన్నిధిలో గడుపుతున్న దాన్ని బట్టి దేవుడు మనలో కూడా ప్రకాశింప చేస్తారు. ప్రియులారా, ఒక విషయాన్ని గమనించాలి. మోసే కొండ మీద ఒట్టిగా వెళ్ళాడు. వచ్చినప్పుడు ఏం తెచ్చుకున్నాడు అని అంటే పలకలు తెచ్చుకున్నాడు కదమ్మా. ఒట్టిగా వెళ్ళాడు, పలకలు తెచ్చుకున్నాడు. అందుకే బైబిల్లో ఏమనుందనంటే ఒక చోట ఉంటుంది, ఇలా ప్రార్థన చేస్తూ ఉంటాం అప్పుడప్పుడు ఏంటనంటే ఒట్టు కుండలుగా వచ్చాము, నిండు కుండల వల్లే మమ్మలను. కానీ ఒట్టిగా వెళ్ళిన మోషే పలకలతో, దేవుని వాగ్దానాలతో, దేవుని ఆశీర్వాదాలతో, దేవుని దీవులతో, కట్టడలతో దిగొచ్చినట్టుగానే ఆయన సన్నిధికి ఒట్టిగా వచ్చాము. వెళ్ళినప్పుడు ఆయన ఆశీర్వాదాలు పట్టుకుని ఏం చేస్తామనంటే వెళ్ళేవారిగా దేవుడు మనలను ఆశీర్వదిస్తారు. అపోస్తలుడైన పౌలు చెరసాలలో ఉండేవాడట. ఎక్కువ చెరసాలలో ఉండేవారు. ప్రియులారా, చెరసాలలో ఉండి పత్రికలు రాసేవారు. అపోస్తలుడైన పౌలుకి కొంతమంది స్త్రీలు మీలాంటి వాళ్ళు ఏం చేసేవారంటే జైల్లో ఉన్న అతనికి రొట్టెలు ఎట్టుకెళ్ళి ఇచ్చేవారట. ఎవరికి? మోష అపోస్తలుడైన పౌలుకి రొట్టెలు ఇచ్చేవారట. మరి ఆయన ఏమి ఇచ్చేవాడు అని అంటే ఆయన జైల్లో ఉండి పత్రికలు రాసి, వీరు వెళ్ళేమో రొట్టెలు ఇచ్చేవారు, ఆయన ఏమి ఇచ్చేవాడు? పత్రికలు ఇచ్చేవారు. ఈ పత్రికలు చదువుకొని వారు ఆత్మీయ జీవితాన్ని కట్టుకునేవారట. ఈ వాక్యాన్ని అంటుంది ఏమని పెట్టారా, మనం దేవుని సన్నిధికి వస్తే మనం దేవుని సన్నిధికి రావటాన్ని బట్టి ఆయన మనకు ఆశీర్వాదాలు ఇస్తాడు, దీవెనలు ఇస్తాడు అనే విషయాన్ని తెలియపరుస్తూ ఉందని. చూడండి, కీర్తనలో ఒక మాట చదువుదామండి. ముప్పై నాలుగో వచనం, ముప్పై నాలుగో అధ్యాయంలో కీర్తన ముప్పై నాలుగో అధ్యాయం మనం గమనిస్తే అండి ప్రియులారా, అక్కడ చక్కని మాట మనం చదువుతున్నాం. మరి ఎవరో ఆయన తట్టు చూస్తారో ఆయన తట్టు చూసే వారికంటే దేవుడు ఏమిస్తాడో చూడమ్మ, వాళ్ళు ఎన్నడూ సిగ్గునందరైన మాటను మనం చదువుతాం. కీర్తనలు ముప్పై నాలుగో అధ్యాయము ఐదో వచనం చదువురమ్మా.
వారు ఆయన తట్టు చూడ
వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారు ముఖములు ఎన్నడును అంటే ఎన్నడు సిగ్గు నందలేదట.
వారికి వెలుగు కలిగెను. వారి ముఖములు ఎన్నడూ లజ్జింపకపో.
ఎవరికి చూసినప్పుడు ఈ పాఠం పట్టుకోవాలి. వెలుగంటే ఏంటి?
ఆమా వెలుగంటే ఏమనుకున్నాం? ముఖం ప్రకాశించడం అంటే ఏంటనుకున్నాం అని అంటే నవ్వు కలగటం. నవ్వు ఎప్పుడు వస్తుంది? సంతోషం వచ్చినప్పుడు వస్తుంది. ఇప్పుడు దేవుడు జరిగించాలన్న కార్యం మనకు జరిగినప్పుడు నవ్వు వచ్చినట్టుగాని ఆ నవ్వు మనకు రావాలి, ఆ వెలుగు రావాలంటే వారు ఎవరి తట్టు చూసారట? దేవుని తట్టు చూసారట. చూడండి ఆ మాట మళ్ళీ చూద్దాం. వారు దేవుని తట్టు చూడగా వారు ముఖములకు ఏం కలిగిందంటండి? వెలుగు కలిగింది, అంటే నవ్వు కలిగింది. వారు అనుకున్నది దేవుడు నెరవేర్చాడు. ఇంకెన్నడు వారు ఏమని అందరారంటే సిగ్గునందరు అన్న మాటను చదువుతా ఉన్నాం. ప్రియులారా, ఈ వాక్యం వింటున్నా ప్రియులారా, మనం ఆయన తట్టు చూచినప్పుడు, ఆయన సహాయాన్ని వేడుకున్నప్పుడు, ఆయన దిక్కు తేరినప్పుడు, అయ్యా నాకే దిక్కు లేదు, నీవే నా దిక్కు అని ప్రభు మీద ఆధారపడి యేసయ్య వైపు మనం చూచినప్పుడు మన ముఖాలు ఏమవుతాయనంటే ప్రకాశిస్తాయట. యేసయ్య వైపు చూడటం అంటే ఏంటనంటే మనం ఆయన దగ్గర ప్రార్థించటమే, ఆయన సహాయాన్ని కోరటమే, ఆయన సన్నిధానంలో మొరపెట్టడమే. ఎప్పుడైతే అలా మొరపెడతామో ప్రియులారా, దేవుడు మన ముఖానికి వెలుగు కలుగజేస్తాడని వాక్యాన్ని బట్టి మీకు తెలియపరుస్తూ ఉంటున్నాను. మోషే ముఖం ప్రకాశించినట్టుగా దేవుడు మనలను ప్రకాశింపచేస్తాడు. మనం ఆయనతో సహవాసము చేసి ఆయన దిక్కు తేరు చూచినప్పుడు, అంటే ఆయన సహాయము కొరకు చూచినప్పుడు ఆయన మనకు సహాయాన్ని చేస్తారు. చూడండి, చాలాసార్లు చెప్పుకుంటాం, దానియేలు గ్రంథంలో మనం చదివితే అండి, మనం చాలాసార్లు ఏమనుకుంటామంటే బాగా తిండి తింటే మన ముఖాలు ప్రకాశిస్తాయేమో అని అనుకుంటాం. కనుక అది తిను, ఇది తిను, అలా చేయి, ఇలా చేయి, నీ ముఖం అలా ఉందరా, ఇలా ఉందరా, నీ ముఖం బాగుండాలంటే తినరా అంటారు. కానీ దానియేలు గ్రంథం మొదటి అధ్యాయంలో మనం చదివితే కనుక దానియేలు దినాలలో బబులోను దేశంలో దానియేలు వారు ఉన్నప్పుడు అంటండి, కనుక వారు ఒక ఆజ్ఞ ఇచ్చారు. ఆ దేశం వారు, బబులోను దేశం వారు ఏమని ఆజ్ఞ ఇచ్చారని అంటే, రాజుగారు తిన్న భోజనం తినాలని ఆజ్ఞ ఇచ్చినప్పుడు రాజుగారు తిన్న భోజనం బలులు అర్పించింది కనుక మేము తిని అపవిత్రం అవ్వండి, మా చిన్నప్పటి నుండి మా తల్లిదండ్రులు చెప్పారు ఏంటనంటే అపవిత్రమైనది తినకూడదని చెప్తా వచ్చారండి, కాబట్టి మేము ఇప్పుడు తిని మేము అపవిత్రం అవ్వండి అని చెప్పి ఏం చేశారనంటే రాజుగారు తిన్న భోజనం తినకోకుండా మామూలు మామూలు కాయగూర భోజనం చేశారట. మామూలు చారు వేసుకుని తిన్నారట. వేసుకుని తింటే జరిగిన విషయం ఏంటి తెలుసా? మాంస ఆహారాలు రాజుగారు తిన్న భోజనం తిన్నవారు మొఖాల కంటే చారు కూరగాయ వేసుకుని తిన్నవారు మొఖాలే కనుక వారు ప్రకాశించి సౌందర్యంగా ఉన్నాయంటే. చదవమ్మా మొదటి అధ్యాయం ముప్పై వచ్చిన.
పది దినములైన పిమ్మట వారి ముఖములు రాజు భోజనము భుజించి భుజించుచు బాలురందరూ ముఖముల కంటే సౌందర్యముగాను
వారు ముఖములు వారు ముఖములు సౌందర్యముగాను కలగాను
కలగాను కనపడగా రాజు వారికి నియమించిన భోజనమును పానము కొరకైన ద్రాక్షారసమును నియమి నియమకుడి తీసివేసి వారికి శాకధాన్యములను నిచ్చెను.
రాజు అమ్మ చాలు, నేను వివరిస్తాను చూడండి. రాజుగారు తిన్న భోజనం తినేవారు మొఖాల కంటే మామూలు సామాన్యమైన భోజనం తినేవారు మొఖాలు ఏమైనాయంటే వారు మొఖాల కంటే వీరి మొఖాలు తేజస్సుగా ప్రకాశ సౌందర్యంగా ఉన్నాయంట. ఇప్పుడు చెప్పాలి, ఇప్పుడు ఈ మాట అర్థం అవ్వాలంటే ఒక మాట చెప్పాలి. ఏంటంటే ప్రియులు, దానియేలును సింహం బోన్లో వేశారండి. వెయిట్ వెయిట్ మీద దానియేలు సింహం బోన్లో పడిన సింహాలు ఏం చేయాలని అంటే తినేవాళ్ళండి. కానీ దానియేలును తినకుండా దానియేలు తినలేదట. తెల్లారొచ్చి రాజుగారు దానియేలు ఎలాగున్నావంటే జీవంతో ఉన్నావంటే ఉన్నాను ఆయన, దేవుడు నన్ను బతికించాడంటే బయటకు తీసుకొచ్చిన తర్వాత ఎవరైతే దావీదు మీద కుట్ర పన్నారు వారిని సింహం బోనులో వేశారండి. అక్కడ రాయబడిన మాట ఏంటి తెలుసా? దానియేలు ఏమీ చేయని ఈ సింహాలు దానియేలు మీద కుట్ర పన్నిన వారిని సింహం బోనులో వేయగా వారు పైనుండి కిందకి రాక మునిపే, అమ్మ ఒకసారి ఇలా ఊహించుకోండి, సింహం బోను ఇలా ఉంటుందండి, ఇంత మన మందిరం లాగా ఉంటుంది. పైనుంచి డోర్ తీసి ఇలాగా మెస్ తీసి దాంట్లో చేస్తారన్నమాట, పైనుంచి చేస్తారు. కనుక పైనుంచి వారు కింద పడక మునిపే ఏమయ్యిందంటే పొడి చేసుకొని తినేసి. ఇక్కడ అద్భుతం చెప్పాలి ఏంటంటే ఇక్కడ విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. మరి వీరిని ఎందుకు తినేసి వారిని ఎందుకు తినలేదు అని అంటే దానియేలు పడతాం పడతామే దేవుని దగ్గర మోకరించి ప్రార్థన చేస్తాడు. అంటే దానియేలు వల్ల చెప్పుకుంటున్న మనము దానియేలు సింహం బోనులో పడినప్పుడు దానియేలు ఏమవలేదు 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 సింహం నోర్లు మూసేసుకుంటారని చెప్తున్నాం మనము. అటువంటి సందర్భాలు మనకు వచ్చినప్పుడు మనల్ని కూడా దేవుడు కాపాడాలని అంటే మనం చేయవలసిన పని ఏంటి తెలుసా అండి? దానియేలు వలె మనము కూడా ప్రార్థన చేయాలి. ఇప్పుడు ఈ దానియేలు షద్రకు మేషాకు అబేద్నెగోలు వీరు రాజుగారు తిన్న భోజనం మాకు వద్దన్నారు. వద్దన్న వీరు మాంసాహారం తినేవారు మొఖాల కంటే కానీ చారు వేసుకుని వీరు మొఖాలు ప్రకాశించాయి అంటే కారణం ఏంటంటే వీరు దేవునితో సంబంధ సహవాసం కలిగి ఉన్నారు, దేవునితో ప్రార్థన చేస్తారు. అందుకే వారి ముఖాలు నీరసిల్లలేదు, వారి ముఖాలు సిక్కుపోలేదు. అమ్మ మీ మాట అర్థం చేసుకోవాలి. భోజనం మానేసి ఉపవాసం ఉన్నామని చెప్పి మనము ఏం జరుగుతలేదు ఏం జరుగుతలేదు గిరగిర తిరగకూడదు. అమ్మ మళ్ళీ చెప్తున్నాను, ఉపవాసం ఉన్నామండి, ఉపవాసం ఉండి ఉపవాసం ఉన్నామని గిరగిర తిరగకూడదు. ఉపవాసం ఉన్నవారు ఏం చేయాలి? దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేయాలి. అప్పుడే దేవుడు వారి ముఖాలని ప్రకాశింపచేస్తాడు, వారి కార్యాలు చేస్తారు. చాలామంది ఉపవాసం ఉన్నామని చెప్పి ఓ గిరగిర తిరుగుతారండి ప్రియులారా. దానియేలు షద్రకు మేషాకు అబేద్నెగోలు చేస్తున్న పని అది ఏంటనంటే వారు ఆహారం మానేశారు అని అంటే దాన్ని మానేయటం ఒక వంతు అయితే దాని వెనకాల ఒక ముఖాలు ప్రకాశించడానికి కారణం ఏంటంటే వారు ప్రార్థన చేశారు, దానియేలు ప్రార్థన చేశాడు కాబట్టి వారు ముఖాలు ప్రకాశించని వారు అపాయం నుండి తప్పించబడినట్లుగానే మనము కూడా ఆయనతో సహవాసం చేస్తున్నాం. మనము ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో దేవుడు తప్పనిసరి దేవుడు మనకు సహాయాన్ని చేసేవారుగా ఉంటారనే విషయాన్ని మీకు తెలియపరుస్తూ ఉంటున్నాను. దేవుని నామమునకు మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
చూడండి, ఒక సందర్భాన్ని మీకు జ్ఞాపకం చేస్తానంటే సామెతలు మనం చూసినప్పుడు దానికంటే ముందుగా మత్తయి సువార్తలో ఒక మాట చదువుదాం చూడండి. యేసు ప్రభువారు తన శిష్యును తీసుకొని పదిహేడవ అధ్యాయంలో, మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయంలో యేసు ప్రభువారు తన శిష్యును తీసుకొని ఆయన కొండ ఎక్కారట. పదిహేడవ అధ్యాయంలో ఉంటుందమ్మా. కొండ ఎక్కినప్పుడమ్మా ఎక్కినప్పుడు ఆయన ముఖం ఏమైందనంటే యేసు ప్రభు వారి లోకంలో జీవించినప్పుడంట ఆయన ముఖం పదిహేడవ అధ్యాయం మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయము మొదటి వచనం చదువుదాం చూడరమ్మా. ఆరు దినములైన తర్వాత యేసు పేతురును యాకోబును అతని సహోదరులైన
యేసు పేతురు యోహాను వెంటబెట్టుకుని ఎత్తైన ఒక కొండ మీదకి ఏకాంతముగా పోయి వారి ఎదుట రూపాంతరము పొందెను.
వారి ఎదుట
ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశించెను.
ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశించెను,
ఆయన వస్త్రములు వెలుగు వలె తెల్లవాయెను.
వెలుగు వలె తెల్లవాయెను. చదవరా.
ఇదిగో మోషేయు ఏలియాయు వారికి కనబడి ఆయనతో మాట్లాడుచుండిరి.
ఆయనతో
అప్పుడు పేతురు, ప్రభువా, మనమిక్కడ ఉండుట మంచిది, నీకిష్టమైతే ఇక్కడ నీకు ఒకటియు, మోషేకు ఒకటియు, ఏలియాకు ఒకటియు మూడు పర్ణశాలలు కట్టుదునని.
నీకు ఇష్టమైతే నీకు ఒకటియు మోషేకు ఒకటియు ఏలియాకు ఒకటియు. ఆమా ఏమన్నప్పుడు నేను వివరిస్తాను చూడండి. ప్రభు యేసు ప్రభు ఆలోచన ఏంటనంటే శిష్యులను తీసుకుని వెళ్ళి ఏకాంతంగా కొండ మీద ప్రార్థన చేసుకుంటున్నారట. ఎందుకు వీరు కూడా తీసుకెళ్లారనంటే యేసు ప్రభు ఉద్దేశం ఏంటంటే నేను ఏ మహిమనతో పొందుకున్నానో, నేను ఏ వెలుగునతో పొందుకున్నాను, నన్ను వెంబడిస్తున్న వారు కూడా అలాగే ఉండాలని ఉద్దేశంతో వారిని తీసుకుని వెళ్ళారు.
అలాగే
తీసుకుని వెళ్ళగా వారి ఎదుట ఆయన ముఖము ప్రకాశించిందంట. ఆయన ప్రార్థన చేయగా ఆయన వస్త్రాలు వెలుగు వలె ప్రకాశించినాయి అంట. వెలుగులాగా ప్రకా ప్రకాశించుతున్నప్పుడు ఆ సందర్భం చూసి పేతురు అంటాడు, ప్రభా మనం ఎక్కడుంటే మంచిది, నీకు ఒక పర్ణశాల ఒకటి, ఆ ఏలియాకు ఒకటి, మోషేకు ఒకటి కడతాము, కాబట్టి మేమందరం ఎక్కడే ఉంటామని చెప్తా ఉన్నాడు.
ఏలియా
ప్రియులారా, అలాగ అంటున్నప్పుడు ప్రభు కోప్పడి పేతురుని గద్దించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే వారి ఉద్దేశం ఏంటనంటే ఆ గురువు యేసు ప్రభు ఉద్దేశం ఏంటంటే గురువైన నేను ఏ స్థాయిలో ఉన్నానో నా పిల్లలు కూడా అదే స్థాయిలోకి రావాలి.
అదే
నేను ఏ పరిశుద్ధత కలిగి ఉన్నాను, ఏ భక్తోత చేస్తా ఉన్నాను, ఎలాగోతో నడుస్తున్నాను, ఎలాగోతో జీవిస్తున్నాను, నా పిల్లలకు కూడా అదే వెలుగు పొందాలని దేవుడు ఆలోచించి పేతురు యోహానులు తీసుకుని వెళ్తా అంటున్నారు, మాకు మీ వెలుగు మాకు వద్దు, కానీ ఎప్పుడు నీ వెలుగులోనే మేము ఉంటాం అని అంటున్నారు. అంటే ప్రియులారా, ప్రభు కోరుకునేది అది కాదు, ఆయన ప్రకాశించినట్టుగా మనమును ప్రకాశించు.
ప్రకాశ్
ఆయన అన్నారు, నేను వెలుగై ఉన్నాను కాబట్టి మీరును వెలుగు, నేను లోకానికి ఉప్పై ఉన్నాను కాబట్టి మీరును ఉప్పై ఉండు, నేను పరిశుద్ధుని కనుక మీరును పరిశుద్ధులుగా ఉండని చెప్పిన ప్రభు ఆయన వెలుగు ముఖం ప్రకాశించినట్టుగా ఈ లోకంలో మనం కూడా ఏం చేయాలనంటే ప్రకాశించేవారుగా ఉండాలనే విషయాన్ని మీకు తెలియపరుస్తూ ఉంటున్నాను.
వెలుగై పరిశుద్ధులు
ప్రియులారా, లోకము చీకటితో పోల్చబడిందండి. దేవుని వాక్యం అంటారు, ఈ లోకములోనంట జీవవాక్యం అనే వాక్యాన్ని చేత పట్టుకుని జ్యోతుల వల్ల మనం ఏమవ్వాలనంటే ప్రకాశించాలంటే. మీరు చూడండి, రాత్రులు ఇక్కడ నిలబడి చూస్తే అదంతా చీకటి, అవతల పక్కన్న ఇల్లులు వెలుగు కనపడుతుంది, లైట్లు కనపడతాయి, మధ్యలో చీకటి ఉంది. కానీ అవతల ఉన్న లైట్ని ఈ చీకటిలో నుండి ఈ చీకటి దాన్ని ఏం చేయలేదని అంటే మరుగు చేయలేదు. అట్టిది కానీ దేవుని చేత వెలిగించబడిన మనము ఎవరికి మరుగై ఉండం. ఎక్కడికి వెళ్ళినా, ఏ చోటకి వెళ్ళినా, ఏ ప్రాంతానికి వెళ్ళినా దేవుడు మనల్ని వెలుగుగానే చేస్తాడు. కాబట్టి అక్కడ చీకటి పనులు చేయకూడదు. అమ్మా నా మాట అమ్మా, వెలుగున్న మనము ఎక్కడున్నా ఎవరికైనా వెలుగు కనపడిపోద్ది. ఇప్పుడు లైటు అందరికీ కనపడిపోయినట్టుగానే వెలిగించబడిన మనము ఎక్కడికి వెళ్ళినా ఏం చేస్తాం? వెలుగుగా కనపడతాం. కనపడుతున్న మనము అక్కడ చీకటి పనులు చేయకూడదు. అబద్ధాలు ఆడటం, చాడీలు చెప్పుకుంటాం, ఏదో చేస్తూ ఉంటే నీ నీ వెలుగులో ఉన్నావు కాబట్టి దొరికేస్తావు. ఇప్పుడు చీకటిలో ఉన్నవాడు దొరకడు, చీకటిలో ఉన్నవాడు అయితే వారు దొరకరు, వెలుగులో ఉన్నవారు ఆటోమేటిక్గా దొరికేస్తారు. కాబట్టి మన క్రియలు వెలుగుమయంగా ఉండాలి తప్ప చీకటమైన క్రియలుగా పనులుగా ఉండకూడదనే విషయాన్ని తెలియపరుస్తూ ఉన్నాను. ఒక విషయాన్ని ఆలోచించండి, నీకు కాని పని, నీకు కాని గొడవ ఏదవుతుందో దాంట్లో మనం ఏం చేయకూడదు, తల దూర్చకూడదు. అక్కడే అల్లరిపాలు అయిపోతాం. అక్కడే మనము ప్రియులారా ఒక విషయాన్ని గమనించండి, వేరే గొడవ అవుతా ఉంది, ఎవడో తాగుబోతూ ఏదో కేకలేస్తున్నాడు, వాడితో మనం దూర్చకూడదు. ఒక విషయాన్ని గమనించాలి. రాజకీయంలో తీరు తీరేంటంటే ముఖ్యమంత్రులు స్థాయిలో ఉన్నవారు జగన్ కానీ చంద్రబాబు కానీ వీళ్ళు ఏం చేస్తారంటే, ఒక ఇప్పుడు ఒక వ్యక్తి మీద కసి ఉందనుకోండి, వీళ్ళన్న మాటలు చంద్రబాబు చెప్పొచ్చు కదా అండవు, మీడియాలో మీరు చూడండి, వాళ్ళు మాట్లాడొచ్చు కదా మాట్లాడరు, జగన్ మాట్లాడొచ్చు కదా మాట్లాడవు, ఎవరో ఒకరితో మాట్లాడిస్తారు. ఎవరు మాటలయ్యి ఇప్పుడు దొరికేసేది ఎవరు? వీడు దొరికేస్తాడు, వాడు బాగానే ఉంటాడు ముఖ్యమంత్రి. ఇదే రాజకీయంలో ఉన్న తీరు. ఈడన్న మాటలు వాడుతూ అనిపిస్తాడు, వీడికి అవసరం ఇది కాదు. వెలుగు సంబంధమైన మనము అన్ని గొడవల్లో దూరకూడదు, అన్నింటిలో దూర అది మనకు అవసరం లేదు. అవసరం లేనిది ఇప్పుడు అలా చెప్పించినప్పుడు, చెప్పేస్తున్నప్పుడు, ఇప్పుడు చెప్పేవాడు తెంగరోడా, చెప్పేవాడు తెంగరోడా, చెప్పించేవాడు తెంగరోడా, చెప్పేవాడు తెంగరోడా, చెప్పేవాడే తింగరోడు. ప్రియులారా గమనించండి, ఇది నాకు అవసరమా ఈ గొడవ, కానీ నువ్వే ఆడుకోవచ్చు కదా, అదేదో నువ్వే దొరకవచ్చు కదా అని అనుకోవాలి. ప్రియులారా దేవుని వాక్యం చెబుతున్న మాట అండి, మన వెలుగు సంబంధము లోకములో చీకట్ల సంబంధంగా మనము ప్రవర్తించకూడదు. నేను ముగిస్తా ఉన్నాను చూడండి ప్రియులారా, దేవుని వాక్యంలో మనం గమనించినప్పుడు ఈ మాట చదువుదాం. ఈ మాట చదివి మనం ముందుకెళ్దాం. సామెతలు పదిహేనవ అధ్యాయం, సామెతలు పదిహేనవ అధ్యాయం పదమూడవ వచనంలో ఈ మాట మనం గమనిస్తాం. ఏంటనంటే పదిహేనవ అధ్యాయం పదమూడవ వచనంలో
సంతోష హృదయము ముఖమునకు తేజమిచ్చు, మనోదుఖము వలన ఆత్మ నలిగిపోవు.
అమ్మ అదే అపోస్తుల కార్యాలు రా, క్షమించండి, అపోస్తుల కార్యాలు ఆరో అధ్యాయంలో స్టెఫాన్ అని ఒక సంఘంలో ఒక సభ్యుడు ఉన్నాడండి. ఆయన దేవుని కొరకు నిలబడి రోషము కలిగి ప్రభు కొరకు జీవించాలని చెప్తూ ఉంటున్న సందర్భంలో రోషంగా చెప్తున్న మాటలు కొంతమందికి ఇష్టం లేక రాళ్ళతో కొట్టి సంప చూశారట. అప్పుడు అతని ముఖం అంటండి ఎలా ఉందో తెలుసా? దేవదూత వలె ఉందని అంటారు. చూడండి అపోస్తుల కార్యాలు ఆరో అధ్యాయము పదిహేను వచనమమ్మ.
సభలో కూర్చున్న వారందరూ అతని వైపు తేరి చూడగా
సభలో కూర్చున్న వారందరూ అతని వైపు తేరు చూడగా అతని ముఖము దేవదూత ముఖము వలె వారికి ఎలాగుందంట.
అతని ముఖము దేవదూత ముఖము వలె వారికి కనబడింది.
కనపడేది.
ఇప్పుడు దేవుని పని చేస్తూ ఉంటూ కొన్ని శోధనలు వచ్చినా ఆ శోధనలో ఆ వ్యక్తి నిలబడితే అతని ముఖం ఎలాగుందంట? దేవదూత ముఖం వలె ఉందట. ఈరోజు మనకు కూడా దేవుడు ఒక్కోసారి కష్టాలు బాధలు రప్పించినప్పుడు భయపడు. చూడండి అక్కడే అంటారు ఏడో అధ్యాయం యాభై ఐదో వచనంలో చదివితే అతను రాళ్ళు రువ్వి కొడతా ఉంటూ ఉండగంట అతని ముఖం అంటే చూడండి రే, ఆ మాట కూడా చదువుదాం.
అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకుని ఉన్నాడు. ఆకాశం వైపు తేరి దేవుని మహిమను యేసు దేవుని కుడిపార్శ్వముందు నిలిచి ఉండుటయు ఆకాశము తెరవబడుటయు మనుష్యకుమారుడు దేవుని కుడిపార్శ్వమందు నిలిచి ఉండుటయు చూస్తున్నాడని చెప్పాను.
దేవుని మహిమను ఆకాశము తెరవబడుటయు
అప్పుడు వారు పెద్ద కేక వేసి దుమ్ము దులుపుకొని వేగముగా అతని
అమ్మ చాలు. స్టెఫాన్ అనే ఈ భక్తుడు తన ముఖము దేవదూత ముఖం వల్ల ఏమైందంటే అండి ప్రకాశించిందంట. కష్టంలో తన ముఖం ప్రకాశించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఒక్కొక్కసారి అండి మనం ప్రకాశమయంగా ఉండాలని దేవుడు మనల్ని ఆయా కష్టాలు అనుమతిస్తాడట. కాబట్టి కష్టాలు మనం ఏం చేయాలి? నిలిచి ఉండాలి. అమ్మ ఈ విషయం చెప్పేసి నేను ప్రార్థన చేస్తాను. అందరూ ఒకసారి దేవునికి స్తోత్రం ఇద్దామా? దేవుని నమ్ముకున్నాను కదా, దేవుని అనుసరిస్తున్నాను కదా, నేను దేవునికి దశమ భాగం ఇస్తున్నాను, కృతజ్ఞత అర్పణలు ఇస్తూ ఉన్నాను, అందరికంటే ముందు వస్తూ ఉన్నాను, అన్నింటిలోనూ దేవునికి ముందు ఉంటున్నాను, ఏంటి నేను అనుకున్నది నెరవేర్తలేదు అని అనుకుంటాం. కానీ అనుకున్న ఆ కష్టం వెనకాల ఆ కష్టం వెనకాల మనకు వెలుగుమయ వెలుగుమయమనే ఆశీర్వాదాన్ని దేవుడు. చూడండి కీర్తనలో ఆ మాట చదువుదాం. నీతిమంతుల కొరకంటే దేవుడంట తొంభై కీర్తనలు తొంభై నాలుగో అధ్యాయంలో వెలుగును ఆనందమును దేవుడు దాచి ఉంచాడన్న మాట చదువుతామమ్మా. కీర్తనలు తొంభై నాలుగులో ఎక్కడ ఉంటుందిరా, ఒక్క నిమిషం. ఆనందమును వెలుగును అమ్మ రై తొంభై ఏడో కీర్తన, తొంభై ఏడో కీర్తన పదకొండవ వచనం. తొంభై ఏడో, నీతిమంతుల కొరకు వెలుగును యథార్థ హృదయముల కొరకు ఆనందమును ఎత్తబడి ఉన్నది.
నీతిమంతుల కొరకు వెలుగును యథార్థ హృదయముల ఆనందం ఎత్తబడి ఉన్నది. నీతిమంతులారా, యెహోవాయందు సంతోషించుడి.
నీతిమంతులారా యెహోవా యందు ఏం చేయాలనంట? ఇప్పుడు మనం చాలాసార్లు దేవుణ్ణి అనుసరిస్తూ ఉన్నాం కదా, ఎందుకు ఇంకా మీకు అర్థమవటానికి చెప్తున్నాను, ఎంత భక్తి చేస్తూ ఉన్నాని నాకు ఇంకా ఇంకా ఉద్యోగం రాలేదే, ఇంత భక్తి చేస్తూ ఉన్నా నా పిల్లలకి ఇంత వివాహం కాలేదే, ఇంత భక్తి చేస్తూ ఉన్నాను ఇంకా బిడ్డలు రాలేదే, ఏంటి పరిస్థితి ఏంటి, దేవుడు నన్ను మర్చిపోయాడా అని అనుకుంటాం. కానీ దేవుడు చెబుతున్న మాట ఏంటంటే పదకొండవ వచనంలో, నీతిమంతుల కొరకు వెలుగును యథార్థవంతుల కొరకు ఆనందమును ఎత్తబడి దాచి ఉంచాడట. ఇత్తనం దాచిన ఇత్తనము కనపడుతుందమ్మా? ఇత్తనం వేస్తామంటే కనపడుతుందా? ఎప్పుడు కనపడుతుంది? ఒకరోజు అది ఎదిగి కాసినప్పుడు దాన్ని చూస్తాం. అల్టిది. కానీ దేవుణ్ణి వెంబడిస్తున్న నీకు మనకి దేవుడు దాచి ఉంచాడంటే మేలైనది. ఇప్పుడు శ్రమ అనుకుంటున్నాం, ఈ కష్టాన్ని, ఈ బాధను మనకి ఇంకా నెరవేరలేకపోతున్నది, మనకు కష్టం అనుకుంటున్నాం. కానీ బాధపడద్దు, దేవుని కొరకు మేలు దాచి ఉంచాడు. ప్రియులారా, హన్నాకు బిడ్డలు లేరండి. బిడ్డలు లేనప్పుడు ఎంతో వేదన, అవమానం, తన తోటికోళ్ళ ద్వారా ఎంతో అవమానం చెందుతూ ఉందండి. ఆమె ప్రార్థన చేయగా దేవుడు ఇచ్చిన మేలేంటి చెప్పనా? లేట్ అయినా కానీ లేట్ అయినా కానీ రాజులను అభిషేకించే బిడ్డను దేవుడు, శ్రేష్టమైన కుమారుని దేవుడు ఇచ్చాడు. లేట్ అయ్యింది, కానీ లేటు వెనకాల దేవుడు ఏం చేశాడని అంటే ఆశీర్వాదాన్ని దాచి ఉంచాడు. ఈ విషయాన్ని మర్చిపోవద్దు. దేవుడు నీతిమంతుల కొరకు, యథార్థవంతుల కొరకు మేలనేది దాచి ఉంచాడు. ఈరోజు కష్టపడతా ఉన్నావు, అవమాన పాలవుతా ఉన్నావు, నింద పాలవుతా ఉన్నావు, సిగ్గుపడతావు, భయపడవద్దు. దేవుని కొరకు ఎత్తి ఉన్నాడు, ఒకరోజు దాన్ని ఇస్తాడు. ఇచ్చింది ఏదైనా సరే అది మేలైనది, ఆశీర్వాదకరమైనది ఇస్తున్నాడని ఆయన వైపు చూస్తూ, ఆయన సహవాసం కలిగి ఉంటూ, ఆయనలో సాగుతూ ఈ భక్తిలో ఉంటే తగిన కాలమందు అట్టి ఆశీర్వాదాన్ని పొందుకుంటాం. మన ప్రభువైన యేసు వైపు చూద్దాం, ఆయన సహాయం కోరుకుందాం, ఆయన సన్నిధానంలో ప్రార్థన చేద్దాం. ఆయన ఇచ్చే మహిమను, ఆయన ఇచ్చిన వెలుగును మనం పొందుకుందాం. తీయొద్దునండి. యెషయా రాసిన గ్రంథం అరవై అధ్యాయం మొదటి వచనం అంటాడు, లెమ్మో తేజరిల్లెమో, యెహోవా మహిమ నీ మీద, ఆయన వెలుగు నీ మీద ఉదయించి ఉన్నదని చెప్పిన ప్రభు వెలుగు ప్రసన్నత నీకు దయచేసి నీ దుఃఖానికి పద్దుగా నవ్వును కలుగజేసి ఏ విషయంలో బాధపడుతున్నారో ఆ విషయంలో ఆయన ఆశ్రయించిన దాన్ని బట్టి దేవుడు మనకు సంతోషం, ఆనందాన్ని దేవుడు దయచేయునుగాక. ఆమేన్. తలలు వంచుదాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం.
ప్రార్థన చేద్దాం. ప్రియులారా, ఇన్న వాక్యాన్ని బట్టి మనం మనం పరిచయం చేసుకుందాం. ఈరోజు మోషే తన ముఖం ప్రకాశించింది. మోషే ముఖం ప్రకాశించడానికి కారణం అతడు దేవునితో సహవాసం చేశారు. ఆయనతో గడిపిన ఆ సమయము అతని ముఖం ప్రకాశించింది. ఈరోజు ఈ సమయము మనలను ప్రకాశింపచేస్తుంది. ప్రకాశిత అంటే ఏదో చూపులు ఎట్లాగ వెలిగిపోతావని కాదు. ప్రకాశిత అంటే నీ ముఖానికి నవ్వు కలుగుతుంది. ఎప్పుడు ఆ నవ్వు కలుగుతుంది అని అంటే దేని విషయంలో బాధపడుతున్నావు అది నెరవేరినప్పుడు, అది ప్రభు ఇచ్చినప్పుడు నీకు సంతోషం కలుగుతుంది. అటువంటి సంతోషం వెలుగును దేవుడు నీకు ఇస్తానంటున్నాడు. కాబట్టి ఆయన ఇస్తానన్నప్పుడు ఆయన్ని ఆశ్రయిద్దాం, ఆయన సహాయం కోరుకుందాం, ఆయన దిక్కు చూద్దాం, ఆయన దిక్కు వైపు ఆయన వైపు చూద్దాం. ఆయన వైపు చూసే వారికి వెలుగు కలుగుతుంది, ఆయన దిక్కు చూసే వారికి సహాయం కలుగుతుంది. కానీ భక్తులు ఎంతోమంది ఆయన వైపు చూచినప్పుడు వెలుగును పొందుకున్నారు. అమ్మ, నీ కొరకు దేవుడు మేలైనదే దాచాడు, అది నీ కొరకు ఇత్తు ఉన్నాడు. కాబట్టి అది రోజు ఒక రోజు చూస్తాం. ఆయన విశ్వాసంతో ముందుకు సాగుదాం. ఒకరి తర్వాత ఒకరు ప్రార్థన చేద్దాం. ఎంతమంది అయితే దేవుని సన్నిధానంలో ఉన్నారో అటు వారు ఒకరు తర్వాత ఒకరు ప్రార్థిద్దాం, దేవుని ఆశీర్వాదాలు పొందుకుందాం. మొదటి ప్రార్థన.
స్తోత్రం ప్రభువా, స్తోత్రం ప్రభువా, వందనాలు ప్రభువా. అవును ప్రభువా. నీ సన్నిధిలో.